హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోతే, అల్పపీడనం యొక్క ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పలు చోట్ల భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. బంగాళాఖాతంలో ఇంకా అల్పపీడనం అయితే కొనసాగుతోంది. దీంతో ఉరుములు మెరుపులతో పాటు కుండపోత వర్షాలు కురుస్తాయని అధికారులు అయితే పేర్కొంటున్నారు. ముఖ్యంగా చూస్తే ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాలకు భారీ వర్ష సూచన చేసింది వాతావరణ శాఖ. ఇక అలాగే దక్షిణ కోస్తా, తిరుపతి జిల్లాలో విస్తారంగా వర్షాలు కురుస్తాయని తెలిపింది. తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు వేస్తాయని, మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్లొద్దని హెచ్చరికలు జారీ చేసింది. ఇక తెలంగాణలోని ఐదు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంది. సిరిసిల్ల, కరీంనగర్, ములుగు, కొత్తగూడెం, కామారెడ్డి జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరించారు. మిగిలిన జిల్లాల్లో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. ఇక ఇదే సమయంలో గుంటూరు జిల్లాలో క్లౌడ్ బరస్ట్ తరహా భారీ అతి భారీ వర్షం అయితే కురిసింది. కేవలం ఇరవై ఐదు నిమిషాల్లోనే ఐదు సెంటీమీటర్ల వర్షపాతం అయితే నమోదైంది. మరోవైపు అమరావతి, సత్తెనపల్లి, విజయవాడలో వర్షం దంచి కొడుతుంది. దీంతో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమైపోయాయి. స్థానికంగా ఉండేటువంటి వాగులు, వంకలు కూడా పొంగి పొర్లుతున్నాయి. పలు చోట్ల విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. దీంతో ప్రజలందరూ కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అయితే వాతావరణ శాఖ కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. ప్రజలు ఎవ్వరూ కూడా ఇళ్ల నుండి అయితే కనుక బయటికి రావద్దని తెలిపారు. కొన్ని చోట్ల పిడుగులు కూడా పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే వెల్లడించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ కూడా ఎత్తుగా ఉన్న ప్రదేశాలకు అయితే వెళ్లాలని, వర్షాలు తగ్గే వరకు కూడా చెరువులు చెరువులు కానీ నదులు కానీ ప్రాజెక్టుల వద్దకు కూడా వెళ్ళవద్దని అయితే తెలిపారు. ఒకవేళ ఎవరైనా కూడా ఆరు బయట పనిచేసే శ్రామికులు ఎవరైనా ఉన్నట్లయితే అత్యంత జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. ఎందుకంటే పిడుగులు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారు. కొద్ది రోజుల క్రితమే తెలంగాణలో పిడుగు పిడుగులు పడడం వల్ల ఎనిమిది మంది అయితే కనుక ఒకే రోజు ఎనిమిది మంది దుర్మరణం చెందారు. సో అల్పపీడనం యొక్క ప్రభావం అయితే ఇటు ఆంధ్రప్రదేశ్, అటు తెలంగాణ రెండు రాష్ట్రాలపై కూడా బలంగానే అయితే ఉంది. చాలా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు సూచిస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్టు. ఇన్ఫర్మేషన్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.